అనగా దశరథుడు సంతానం లేక చింత చేస్తూ ఉండగా మరి మహావిష్ణువే డమరుకం పట్టుకుని బుడబుక్కల వేషం ధరించి రావడం జరిగింది.
ఆహా
వచ్చి మీకు చక్కగా పుత్రకామేష్టి యాగం చేసిన ఎడల మీకు సంతానం కలుగునయ్యా అని చెప్పగా అప్పుడు పుత్రకామేష్టి యాగం చేయడానికి వచ్చిన వారే ఆ బుడబుక్కల రామజోగి.
ఎడరా చెప్పగా ఆహా అవునవును
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా బుడబుక్కల వారు తరుగుతూనే ఉన్నారు.
అవునవును.
ఈ బుడబుక్కల రామజోగి ఏం చేస్తాడు అంటే వేకువజామున
ఆహా ఏకువజామునే తెల్లవారుజామునే లెగిసి లెగిసి అర్ధరాత్రి లేచి లేచి
అర్ధరాత్రి లెగిసి, మామూలప్పుడు కాదు, నసీరాత్రులు లేచి వేపపులతో మగవర్జన చేసి విభూతి రేఖలు ధరించి అమ్మవారు బండారును బొట్టుగా పెట్టుకుని అలాగే చక్కని పంచగట్టుకుని తలకు తలబాగా చుట్టి పురాయిని పట్టుకుని వెంటనే పడుకున్న వాళ్ళను లేపి, ఓ మహాప్రభ, ఈ బుడబుక్కల రామజోగి వచ్చాడు, జరిగేది జరగబోయేది జరుగుతున్నది కూడా మీకు మేము చెబుతాం.
మగవార్చన చేసి ధరించి పెట్టుకొని పచ్చగట్టుకొని తెల్లబాగా చుట్టి పట్టుకొని లేపి మహాప్రభు రామదేవ్ వచ్చాడు. జరిగేది జరగబోయేది జరుగుతున్నది కూడా చెబుతాము.
మీ బుడబుక్కలలో వచ్చాం, ఈ బుడబుక్కల రామజోగి వచ్చాడు అని చెప్పి పడుకున్న వాళ్ళని లేపి జరిగేది జరగబోయేది చెప్తాం.
వచ్చాం వచ్చాం చెప్పి లేపి అసలు మహారాజా వద్దు మహారాజా,
మీ సొమ్ము మాకు రూపాయలు మహారాజా. కానీ అర్ధరాత్రులు ఇక్కడ చెండి మొండి తిరుగుతుంది.
మొండి తిరుగుతుంది.
ఆ చెండికి మొండికి మేము తాయిత్తు కడతాం.
ఆహా తాయిత్తు కడతాము.
ఆ తాయిత్తు కట్టాలంటే ఐదు వందల పదహారులు, నాలుగు కొబ్బరికాయలు, ఒక నల్ల కోడి పెట్ట ఇస్తే వెంటనే ఆ చెండి జగమొండికి పిల్ల తయ్యాక కూడా మేము తాయిత్తు కట్టి వెళ్ళిపోతాం.
కట్టాలంటే ఐదు వందల పదహారు నాలుగు కొబ్బరికాయలు ఇస్తే ఆహా ఆహా వెళ్ళిపోతాం.
మీ సొమ్ము మాకు రూపాయలు మహారాజా అని చెబుతూ ఈ బుడబుక్కల వాయించుకుంటూ ఇలా బయలుదేరుతాం.
మహారాజా చెబుతూ
అమ్మ రావ జగదంబ రావే
జయము జయము జయమవుతుంది రాజా.
అమ్మ రావ జగదంబ రావే జమ్మ కంజరి కాళీ రావే బల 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 బల. అదిగో
మరి బుడబుక్కల వారు చూశారు. మరి ఈ రోజున మన భాగ్యనగరంలో లోకమంతా మరి సంచార జాతులు మరి కళారూపాలు ఎన్నో రావడం జరిగింది. మరి హరిదాసులు ఇటు బుడబుక్కల వారు మరి పగడ వేషాలు, మరి ఈయన దేవర వేషం, దేవతలు వచ్చారు. మీరు మరి ఏం తెచ్చారండి? మీరు ఏం తెచ్చారు?
బండారు అమ్మవారి బండారు పసుపు.
ఓహో, అమ్మవారి బండారు పసుపు కుంకుమ తెచ్చారు. మరి ఈ యొక్క పసుపుని కుంకుమని నీటిలో వేస్తే ఏమవుతుంది? కరిగిపోతుంది. అలాగే అగ్గి వేస్తే ఏమైపోతుంది? కాలిపోతుంది. మరి కనుక మీరు ఇవంతా ఏం చేస్తారు? నీటిలో వేసి నీటిలో వేస్తారా? ఏది వేసే?
బాల బాలలే బాలాలే హే బాలాలమ్మ బాలాలే.
బాల బాలలే బాల.